Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. రండి, వేకువజామున ప్రార్థనకు మీ అందరికీ స్వాగతం. దేవుడు మనకు మరి ఒక దినాన్ని ఇచ్చాడు కదా, అందుని బట్టి దేవుని కీర్తిస్తాం. ఒక పాట ద్వారా దేవుని మహిమపరుస్తాం. కృపా సత్య సంపూర్ణ వాక్యము నరరూపి ఆయెను. కృపా సత్య సంపూర్ణ వాక్యము నరరూపి ఆయెను. కనుగొంటిమి తండ్రి మహిమను జనతైక కుమారునిలో. కనుగొంటిమి తండ్రి మహిమను జనతైక కుమారునిలో. తన ప్రేమ అద్భుతమైనది, మనము కొనియాడెదము. తన ప్రేమ అద్భుతమైనది, మనము కొనియాడెదము. మనమేసుని వారలము, తన వారిగానే యుందుము. మనమేసుని వారలము, తన వారిగానే యుందుము. మనమేసుని వారలము, తన వారిగానే యుందుము. వాక్యం చదువుకుందాము. యోహాను సువార్త 13వ అధ్యాయము 34, 35 వచనాలు చదువుదాం. మీరు ఒకరినొకరు ప్రేమింపవలనని మీకు క్రొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను. నేను మిమ్మల్ని ప్రేమించినట్టే మీరును ఒకరినొకరు ప్రేమింపవలెను. మీరు ఒకని యెడల ఒకరు ప్రేమ కలిగిన వారైన యెడల దీన్ని బట్టి మీరు నా శిష్యులని అందరూ తెలుసుకొందురనెను. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, వేకువజాములో దేవుడు మనకిచ్చినటువంటి వాక్యం, యేసుప్రభు వారు మరి చివరి మాటలు, శిష్యుడు యూదా తనను పట్టించడానికి సంసిద్ధుడవుతున్నప్పుడు వీరితో చెప్పినటువంటి మాట, మీరు ఒకరినొకరు ప్రేమ కలిగి ఉండాలని.
అట్లయితేనే మీరు నాకు శిష్యులని అందరూ తెలుసుకుంటారు, ఈ లోకస్తులందరూ. ఇది నా క్రొత్త ఆజ్ఞని దేవుడు ఇచ్చినాడు. కాబట్టి ప్రేమ అనేది చాలా గొప్ప అంశం. యేసుప్రభు వారి యొక్క ప్రేమ గురించి ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఒక మాట పౌలు గారు అంటాడు ఏంటంటే, జ్ఞానమునకు మించిన ప్రేమ అంటాడు. 3వ అధ్యాయంలో 19వ వచనం, జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకున్నటకు తగిన శక్తి గలవారు కావాలని ప్రార్థించున్నాను అంటాడు. కాబట్టి క్రీస్తు ప్రేమని ఈ లోకంలో చాలామంది తెలుసుకోలేరు. ఎందుకంటే అందరికీ ఉన్న జ్ఞానానికంటే మించింది క్రీస్తు ప్రేమ. ఈ లోకంలో ఎన్నో వేల కొత్త కొత్త విషయాల్ని కనుగొన్న శాస్త్రవేత్తలు ఉన్నారు, మహాజ్ఞానులు ఉన్నారు. శాస్త్రవేత్తలే కాదు, తత్వవేత్తలు ఉన్నారు, బోధించేవారు ఉన్నారు, మహాజ్ఞానులు అనిపించుకున్నవారు. వారితో కూడా దేవుని ప్రేమ పోల్చలేం, వారికి అర్థం కాదు. క్రీస్తు లోకాన్ని ప్రేమించాడు. ఈ ప్రేమని తన శిష్యులకు చెప్పాడు దేవుడు, మీరు ప్రేమ కలిగి ఉండండి. నేను ఏ విధంగా ప్రేమ మీ మీద చూపించానో, లోకం మీద చూపించానో, ప్రజలందరికీ నేను రక్షణ ఏ విధంగా అందించడానికి కల్వరి శిలువ ఎక్కబోతున్నానో, మీరు కూడా ఈ లోకాన్ని ప్రేమించండి. లోకాన్ని ప్రేమిస్తే మీకు వచ్చే విపత్తులన్నీ కూడా అనుభవిస్తారు. శిష్యులందరూ కూడా క్రీస్తు సువార్తను ప్రకటిస్తూ హతసాక్షులు అయ్యారు కదా, అది ప్రేమ అంటే. ప్రాణాన్ని మీద ప్రేమ ఉంటే క్రీస్తు సేవ చేయలేరు. కనుక శిష్యులందరూ కూడా ప్రాణాన్ని త్యజించారు. క్రీస్తు ప్రేమని ప్రపంచానికి చాటడానికి వారు బయలు వెళ్ళారు. అపొస్తలుల కార్యములు మొదటి అధ్యాయంలో మనం చూస్తాం. వారందరూ ముందు చెదిరిపోయినా మళ్ళీ తిరిగి ఒక మేడగదిలో కలుసుకొని వారు తదేకంగా ప్రార్థించి పరిశుద్ధాత్మను పొందుకొని ఆ శక్తి ద్వారా ప్రపంచానికి సువార్తను అందించడానికి ముందుకెళ్ళారు. ఇది క్రీస్తు ప్రేమ. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనం కూడా క్రీస్తు ప్రేమను కలిగి మనం ఒకరినొకరం సహించుకుంటూ, సమాధానంగా ఉంటూ, ప్రేమించుకుంటూ మనం ముందుకెళ్దాం. ఈ మధ్యన లోకంలో, సంఘాలలో, గృహాలలో, కుటుంబాలలో ప్రేమ కొదువగా ఉన్నది. క్రీస్తు మనలో ఉంటే మనం అందరినీ ప్రేమిస్తాం. కనుక మనము దేవుని కొత్త ఆజ్ఞను మనము మన భుజాల మీద వేసుకొని దేవుని పరిచర్యలో ముందుకు వెళ్ళడానికి, ప్రేమ కలిగి క్రీస్తు ప్రేమను చాటడానికి మనల్ని మనం ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని ముందుకు ప్రయాణం చేయడానికి ప్రభు మనకు సహాయం చేయను గాక. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ప్రేమ మాకు కావాలి. నీ అపారమైన ప్రేమను మేము అర్థం చేసుకోలేం. ఈ లోకంలో ప్రభు మీరు ఇచ్చిన క్రొత్త ఆజ్ఞను మేము అర్థం చేసుకొని మేము ఒకరినొకరం ప్రేమించుకుంటూ ప్రభు సంఘాలలో సహోదరుల మధ్య సమాధానం, ప్రభు ప్రేమ కలిగి సువార్త ప్రకటించడానికి మాకు నేర్పమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.